ఉమ్మడి నెల్లూరు జిల్లా కోట, వాకాడు మండల కేంద్రాలలోని ఆర్టీసీ బస్సు స్టేషన్లను A P S R T C Nellore zonal chairman Sannapureddy Suresh Reddy R T C depot అధికారులు, స్థానిక బీజేపీ నాయకులతో కలిసి పరిశీలించారు. బస్సులో ప్రయాణిస్తున్న ప్రయాణికులతో ఆయన మాట్లాడారు. ప్రజలకు అందిస్తున్న సేవలను అధికారులు, సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ప్రయాణికులకు మెరుగైన సేవలు అందించాలని సురేష్ రెడ్డి సూచించారు. ఈ సందర్భంగా సురేష్ రెడ్డి మాట్లాడుతూ అధ్వానంగా ఉన్న వాకాడు బస్సు స్టేషన్కు మరమ్మతులు చేయాలని, అలాగే కోట బస్టాండు పరిసర ప్రాంతాలను కూడా పరిశుభ్రంగా ఉంచాలని ఆర్టీసీ అధికారులను ఆదేశించారు. ఆయన వెంట డిపో మేనేజర్ పెంచలయ్య, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పనబాక కోటేశ్వరరావు, జిల్లా కోర్ కమిటీ సభ్యులు గిరిధర్ రెడ్డి, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు పామంజి కృష్ణయ్య, డాక్టర్ సారంగ రమేష్ బాబు, దువ్వూరు శరత్ చంద్రారెడ్డి తదితరులు ఉన్నారు.
ఆర్టీసీ బోర్డు డైరెక్టర్గా సన్నపురెడ్డి సురేష్ రెడ్డి అనేటువంటి నేను ఈ ప్రాంతంలో ఈరోజు మన వాకాడు డిపోను సందర్శించాలని, ఇక్కడ మా కార్మికులకు ఉన్నటువంటి సమస్యలు, ప్రయాణికులకు ఉన్న సమస్యలు ఈ నేరుగా తెలుసుకొని స్వచ్ఛ భారత్ యొక్క అమలు ఏ రకంగా జరుగుతుంది, వాటిని మెరుగుపరచడానికి కోసంగా ప్రభుత్వం ఏ రకమైన చర్యలు తీసుకోవాలనేటువంటి ఉద్దేశం పైన ఈ రకమైనటువంటి ఈ పరిశీలనకు రావడం జరిగింది. మేము ఈ యొక్క నెల్లూరు డివిజన్లో జోన్లో వచ్చి ఇరవై ఐదు డిపోలు ఉంటాయి. డైరెక్టర్గా మొత్తం రాష్ట్రం అంతా కూడా మేము పర్యటించి మాకు అవకాశం ఉన్నంత వరకు ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలను అమలు చేయడానికి కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాం. అందులో భాగంగానే నేను ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. మరలా మన బస్సు డిపోని కాదు చూడాలి, అదే రకంగా కోటకు కూడా వెళ్తాను. వాస్తవ పరిస్థితులు ఏంటంటే కోట, వాకాడు గతంలో ఆర్టీసీ ఎంతో ప్రజలకు మెరుగైనటువంటి సేవలు అందిస్తూ అందరికీ అందుబాటులో ఉండేటువంటిది గతం గతంలో ఉండేది. ఇక్కడ రాజకీయంగా కూడా పెద్దలు అటు కోట, వాకాడులో వాళ్ళ పలుకుబడి కారణం చేత కూడా ఎక్కువ బస్సులు కూడా నడపడం మనం చూసాం. అయితే వ్యక్తిగతంగా నేను ఎవరిని ఆపాదించడం లేదు, కానీ కరోనా తర్వాత చాలా బస్సులు మన వాళ్ళని రాబడి రావడం లేదని, నష్టాల్లో ఉందని చెప్పి మనం తీసేయడం జరిగింది. కానీ ఇప్పుడు మళ్ళా కాలక్రమంలో గ్రామీణ ప్రాంతాలకి చాలా బస్సులు మెరుగుపడాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇది ఈ రోజు ఒక్కరోజు వచ్చిన సమస్య కాదు. గత ఐదు సంవత్సరాల క్రితం ఎప్పుడైతే ఆర్టీసీని ప్రభుత్వంలో కలిపారో మనం అందరం ఏమనుకున్నామంటే ప్రభుత్వ ఉద్యోగస్తుల్లో మాదిరిగా ఆర్టీసీ కార్మికులకు కూడా మెరుగైన సౌకర్యాలు వస్తాయని, అదే రకంగా బస్సులు కూడా మంచి నాణ్యతమైనటువంటి బస్సులు కానీ ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు వస్తాయని చెప్పేసి భావించడం జరిగింది. అందువల్లనే ఆ రోజు ప్రభుత్వం యొక్క నిర్ణయాన్ని ఉద్యోగస్తులు కానీ అందరూ కూడా పెద్ద ఎత్తున దాన్ని స్వాగతించారు. కానీ జరిగింది ఏంటంటే గత ఐదు సంవత్సరాల్లో ఆర్టీసీ యొక్క అభివృద్ధికి కొత్త బస్సులు కొనుగోలు చేయడంలో కానీ, రోడ్లు మరమ్మతులు చేయడంలో కానీ పూర్తిగా కూడా విస్మరించారు. విస్మరించడమే కాకుండా ఆర్టీసీ యొక్క వనరులు ఏదైతే ఉన్నాయో, అంటే ప్రధానమైనటువంటి డిపోలను కూడా తనఖా పెట్టేశారు. వీటి మీద కూడా లోన్స్ తీసుకొచ్చేసి పెద్ద ఎత్తున ఆయన యొక్క సొంత కార్యక్రమాలు నిర్వహణ చేయడం జరిగింది. దాని కారణం చేత ఆర్టీసీ ఇవాళ మన వాళ్ళు చెప్పారు పదిహేను లక్షలు పదహారు లక్షలు తిరగడం, వర్షం వస్తే ఉరవడం, లేకపోతే కనీస వసతులు లేకుండా పోవడం. వీటి కారణం ఏంటంటే విపరీతమైన గుంటలమయమైనటువంటి ఒక రోడ్ల కారణం చేత బస్సులు కూడా పూర్తిగా డ్యామేజ్ అయినాయి. ఏ బస్సుకు కూడా ఒక్క కొత్త బస్సు కొనేటువంటి పరిస్థితి కూడా లేదు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా మన యొక్క జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళ యొక్క ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు కూడా ఆంధ్రప్రదేశ్ కోసం ప్రత్యేకించి ఆలోచన చేస్తున్నారు. ఈ యొక్క ఆర్టీసీలో ఉన్నటువంటి స్థితిగతులను పైకి తెలియజేసిన తర్వాత వాళ్ళు కేంద్రం నుంచి ఈ యొక్క ఏదైతే డీజిల్ ఖర్చులు ఇవన్నీ విపరీతంగా పెరిగిపోయినటువంటి కారణం చేత ఎలక్ట్రికల్ బస్సులు ఏదైతే ఉన్నాయో వాటికి పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నారు. రాబోయేటువంటి త్వరలో పెద్ద ఎత్తున మనకి ఇక్కడ ఎలక్ట్రికల్ బస్సులు రాబోతున్నాయి. బ్యాటరీలతో నడివేటువంటివి, అదే రకంగా ఎలక్ట్రికల్ బస్సులు ఈ రకంగా వస్తాయి. ముందుగా ఒక ఏడు వందల బస్సులు కూడా పట్టణ ప్రాంతాలకన్నిటికి కూడా ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఇవ్వాల్సిన సబ్సిడీ మొత్తం కూడా ఇచ్చేయడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు మనకు దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఇవన్నీ తయారు చేసుకోవాలా. మధ్యలో వచ్చే లోపుగా కూడా కొన్ని కొత్త బస్సులు కూడా ఎప్పటికప్పుడు కొంటున్నారు. ప్రభుత్వం ఈ కొత్తగా ఈ సంవత్సరం వచ్చిన తర్వాత మన ఇక్కడికే ఒక పదమూడు బస్సులు కొత్త బస్సులు కూడా రీప్లేస్మెంట్కి రావడం జరిగింది. పద్నాలుగు బస్సులు రీప్లేస్ చేయడానికి కూడా రావడం జరిగింది. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే మన యొక్క కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో నడుస్తున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఆర్టీసీలో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులను అర్థం చేసుకునింది. చేసుకున్న తర్వాతనే వెంట వెంటనే ఎక్కడైతే ఎక్కువ సంవత్సరాలు తిరిగి నిరుపయోగంగా ఉన్నటువంటి బస్సుల స్థానంలో అత్యధికంగా కొత్త బస్సుల్ని ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఆ రకంగా కూడా కొంత ప్రయత్నం జరిగింది. రెండవది, రోడ్లు వెను వెంటనే యుద్ధ ప్రాతిపదిక పైన వాటినంతా కూడా రిపేర్ చేయించడం జరిగింది. ఇప్పుడు మూడవది ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు ప్రతి వారానికి ఒకసారి ఆర్టీసీలో ప్రయాణికులకి ఏ రకమైన సౌకర్యాలు అందుతున్నాయి, అక్కడ ల్యాబొరేటరీస్ కానీ పారిశుధ్యం కానీ అక్కడ కార్మికుల యొక్క పరిస్థితి ఏందనే చూస్తున్నారు. కార్మికులకి గత ప్రభుత్వంలో నైట్ హాల్ట్ చేసినటువంటి వాళ్ళకు కూడా వాళ్ళకి three hundred rupees at extra allowance ఇచ్చేవాళ్ళు. అదే రకంగా మన ఉద్యోగస్తులకి వైద్య సహాయం ఉండేది. గతంలో ఆర్టీసీలో పనిచేసినటువంటి ఎంప్లాయీస్కి వాళ్ళకి ఏదైనా ఆరోగ్యం బాగలేనప్పుడు మొత్తం కూడా రీఫండ్ చేసేవాళ్ళు. కానీ మిగతా ప్రభుత్వ డిపార్ట్మెంట్స్లో ఆ వ్యవస్థ లేదు కాబట్టి మీకు కూడా లేదని చెప్పి గత ప్రభుత్వం తీసేసింది. ఇవాళ బోర్డులో ఉన్నటువంటి మేం కానీ, ఎండీ గారు కానీ, చైర్మన్ గారు కానీ ప్రభుత్వం దృష్టికి ఇప్పటికే దఫాదఫాలు తీసుకుపోవడం జరిగింది. ఎందుకంటే ఆర్టీసీ కార్మికులు ఇవాళ అనేక రకాల కష్ట నష్టాలతో వాళ్ళు సుదూర ప్రాంతాల నుంచి వచ్చి అనేక రకాల స్ట్రెస్తో వాళ్ళు ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గత పది సంవత్సరాలుగా రిక్రూట్మెంట్ లేదు. సుమారుగా మూడు వేల మంది తక్కువ ఉన్నారు ఇవాళ. అందువల్ల ఉన్నటువంటి ఉద్యోగస్తుల మీద భారం ఎక్కువగా ఉంది కాబట్టి వాళ్ళు అనారోగ్యానికి కూడా పాలవుతున్నారు. మిగతా డిపార్ట్మెంట్స్ అట్లా ఉండదు. అందువల్ల దయచేసి వీళ్ళని ప్రత్యేకంగా చూడాలా. ఆర్టీసీ అనేది మాస్ ఆర్గనైజేషన్ కాబట్టి వాళ్ళకి ఆ సౌకర్యాలు కూడా మెరుగుపరచమని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి మాలాంటి చైర్మన్స్ నలుగురు కానివ్వండి, అదే రకంగా మన యొక్క ఎండీ గారు కానీ వీళ్ళంతా కూడా ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాదు, అరియర్స్ ఉండేటువంటివి ఆర్టీసీ కార్మికులకి, ఆ అరియర్స్ మొత్తం కూడా బాకీ పెట్టిపోయి ఉద్యోగస్తులకి అందరికీ బాకీ పెట్టాడు. అట్నే ఆర్టీసీలో కూడా అవన్నిటిని కూడా చెల్లించుకుంటూ ఈ ప్రభుత్వం వాళ్ళకి ఒకవైపున ఆర్టీసీ కార్మికులు, అధికారులు రెండు కళ్ళు ఇవి, వీళ్ళందరినీ కూడా గౌరవంగా చూసుకుంటూ వాళ్ళ ప్రమోషన్స్ కూడా స్టెప్ బై స్టెప్ ఇచ్చుకుంటూ ట్రాన్స్ఫర్స్ కూడా ఇవన్నీ కూడా ఆగిపోయి అస్తవ్యస్తమైన పరిస్థితి ఉండేది. కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో చాలామంది ప్రజలు ఇవాళ ఆర్టీసీ బస్సులు కోరుకుంటున్నారు. వాళ్ళ కోరికల దృష్ట్యా వాకాడు డిపోలు ఇంకా మనం ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాదు కాకుండా పై అధికారులు, కేవలం నేను ఏ ఒక్కరిని నిందించడం లేదు, పై అధికారులు మరి ఎందువల్లనో కొన్ని కడపకు పోయేటువంటివి లేకపోతే చెన్నైకి పోయే కొన్ని బస్సులు క్యాన్సిల్ చేశారని చెప్తున్నారు. దీని మీద కూడా మనం ఎంక్వైరీ చేయించి ఖచ్చితంగా ఆ యొక్క ఏదైతే మనకు ప్రజలకు అనుకూలంగా ఉండేటువంటి ఆ ఎక్స్ప్రెస్ బస్సులు ఆపారో వాటిని కూడా తిరిగి పునరుద్ధరించమని చెప్పేసి నా వైపు నుంచి నేను ఖచ్చితంగా కోరుతాను. బోర్డులో నేను కూడా మెంబర్నే కాబట్టి ఖచ్చితంగా కోరుతాను. ఆ రకంగా వాకాడు డిపో ఎక్కడికి పోదు. వాకాడు, కోట ఈ ప్రాంతం అంతా కూడా ఇది తీర ప్రాంతానికి చాలా అవసరాలు ఉంటాయి. అందువల్ల డిపోలు ఎత్తేసేది ఎన్ని ఒట్టి మాటలు, అలాంటి మాటలు నమ్మొద్దు. వీటిని డెవలప్ చేయడానికి కోసంగా మరింత మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించడానికి మరింత ఎక్కువ ఎక్స్ప్రెస్ బస్సులు, అదే రకంగా ప్రైవేట్ బస్సుల కంటే మనం ఆ సరిసమానంగా పోటాపోటీగా మంచి వ్యవస్థని నీట్గా ఉండేటట్టు దానికోసంగా నేను ఇక్కడికి రావడం జరిగింది. అందువల్ల చిన్న చిన్న లోపాలు ఉన్నట్టయితే మరలా మా అధికారులతో నేను ప్రత్యేకంగా కూడా మాట్లాడతాను. కాబట్టి మేము మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించాలి. ఆర్టీసీ అనేది ఏషియాలోనే చాలా పెద్ద సంస్థ. నలభై వేల మంది కార్మికులు పనిచేస్తుంటారు. వీళ్ళే కాకుండా చాలామంది రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉంటారు. లక్షలాది మంది ప్రజలు ఈ ఆర్టీసీ మీద ఆధారపడి ఉన్నారు. కాబట్టి ఆర్టీసీ అనేటువంటిది చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థ. సంస్థల గత ఐదు సంవత్సరాలకు వచ్చిన ఇబ్బందులు ఒక్కొక్క దాన్ని తీసేసుకుంటూ మంచి పునర్వ పునర్వైభవ స్థితికి దీన్ని తీసుకొస్తాం. దీంట్లో ఎటువంటి అనుమానం లేదు. తీర ప్రాంత గ్రామాలకు కూడా మరిన్ని మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకు నాలుగు వందల ముప్పై నాలుగు, సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్.
ఇంటర్ విద్యతో పాటు M P C, I I T advance, J E E main, EAPCET, E A P CET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్, డిమార్ట్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.